వద్దమ్మా నేను కచ్చిస్తాను మా పెద్దమ్మ గారు తెలుస్తారు ఇచ్చి మీ ఇద్దరేనండి అవును మొన్న తాంబూలాలు తీసుకున్న రోజు మీ అత్తగారు మొహం మార్చుకున్నారు ఏ నువ్వు చంద్రుని పెళ్లి చేసుకోవటం ఆవిడికి ఇష్టం లేదా ఎందుకుంటుంది ఆవిడ ఒక కందిగా వాడికిచ్చి నన్ను పెళ్లి చేయాలని ఆవిడ ఆశ అంటే గౌతంతో అవును ఆ పనికి మాల్నాడుతోనే ఆ దరిద్ర మొహం ఎప్పుడు చూసినా నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు ఒట్టి తాగుబోతూ తిరుగుబోతు ఆ పిశాచాన్ని నేను పెళ్లి చేసుకోవాలట అసలు వాణ్ణి పెళ్లి చేసుకోవడం కన్నా నన్ను నేను కిరోసిన్ పోసుకుని తగల పెట్టుకోవడం బెటర్ లక్ష్మి ఏంటమ్మా స్టోర్ రూమ్ కెళ్ళి పసుపు తీసుకురా అలాగేనమ్మా నువ్వు వెళ్ళి బయట పంచోడు సరేనమ్మా నేను తీసుకొస్తాను అంటే నన్ను పెళ్లి చేసుకోవటం కంటే కెరోసిని పోసుకొని తగలిపెట్టుకోవటం గట్రా చెప్తా

తొలగరండి ఆగండి అమృత నువ్వు వంట చేస్తున్నప్పుడు ఈ కిటికీ దగ్గరికి ఎవరైనా వచ్చారా ఎవరు వచ్చారో నేను చూడలేదు మీరు ఇక్కడే ఉన్నారుగా మీరేమన్నా చూసారా మేము ఇక్కడ లేం బాబు బయటకు వెళ్ళాము ఏమే బుద్ధి లేని కాదారా వంట గదిలో పనులు చూసుకోమంటే బయటకి ఎందుకు తగలడ్డారే ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నావమ్మా పద్మని అమ్మగారి వంట గదిలోకి రావద్దన్నారు బయట పనులు చూసుకోమని పంపించేశారు అవునమ్మా వాళ్ళిద్దరూ తప్ప వంటగదిలో ఎవరూ లేరమ్మా ఆపండి ఇక మాట్లాడకండి ఎవరికి ఏం తెలీదు అంతేగా మీ అందరికి చెప్తున్నాను ఎవరైనా సరే ఇంతటితో ఈ పనులన్నీ ఆపండి ఇది ఎవరో ఎవరో కావాలని అవును కావాలనే చేశారు ఇటు చూడండి స్టవ్ ముందుంటే వెనుకున్న పైచంగా ఎలా అనుకుంటుంది వంటగదిలో స్టవ్ అంటే కాకుండా నుంచి వస్తుందిరా అనవసరంగా లేని పని ఊహించుకో నేనే ఊహించుకోవట్లేదు ఇదిగోండి కాలిన అగిపుల్లా ఈ కిటికీ దగ్గరికి ఎలా వచ్చింది ఎవరో కావాలని కిటికీలోంచి నిప్పంటిచ్చారు ఇది అమృత కోసం కాదు నా మీద పగ తీర్చుకోవడానికి ఎవరో కావాలని చేసిన పని ఏంట్రా ఈ ఇంట్లో వాళ్ళని నువ్వు అనుమానిస్తున్నావా ఇంట్లో ఉన్న వాళ్ళనే కాదు కొత్తగా వచ్చిన వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను ఎందుకంటే ఇంకా తిరుగుడు స్ట్రెయిట్గా చెప్పు ఈ ఇంటికి కొత్తగా వచ్చింది నేనేగా నన్నుగా నువ్వు అనుమానిస్తాంది నేను ప్రత్యేకంగా ఎవరిని అనుమానించడం లేదు లేదు నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అలాంటి ఆలోచన ఏం లేదు ఎవరు చేశారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నా మీద ఎవరికైనా పగుంటే నా మీదే తీర్చుకోండి అంతేగాని ఇంట్లో వాళ్ళని ఏమైనా చేశారో వాళ్ళని ఊరికే వదలను చంద్రు ఏమైంది ఏమైంది మా అరే ఎవరు మాట్లాడరు ఏమైంది ఏమి లేదు అమృత వంట చేస్తున్నప్పుడు తన పైకి కొంగకి నిప్పంటుకుంది తాని కారణం నీ భార్య అయినని నీ ఫ్రెండ్ చెప్తున్నాడు ఏంట్రా చంద్రు ఎంటర్ అయింది ఏదో పరాయ వాడలాగా నీ భార్యను వాడు తిడితే వాడి భార్య నీ ఇంట్లో ఉందిగా దాని తిట్టు అంతేగాని ఇలాంటి చిన్న చిన్న విషయాలు గొడవపడే ఫ్రెండ్షిప్ లో చిన్న విషయం ఇంకొంచెం ఆలస్యం ఏమిటి అమృత ప్రాణం పోయేది అందుకే కోపం వచ్చింది అడిగాను వాడు అడగటం తప్పు కాదు కోపడటం తప్పు కాదు కానీ నా భార్య నిప్పటిచ్చిందని ఎలా చెప్పగలడు నీ భార్య చేసిందని నేను చెప్పలేదు ఎవరో కావాలని చేశారని చెప్పాను ఆ మాట అంటే తనుకెందుకు అంత కోపం గుమ్మడికాయలు అంటే భుజాలు తనుకున్నట్టు చూడరా ఇప్పుడు కూడా ఆగరా నువ్వు చంద్రు అందరి ఆడవాళ్ళ లాంటిది కాదు శ్రీమతి అమ్మగారు నిశ్చయం అయిన తర్వాత కూడా పరాయి మగాడికి ఉంగరాలు ఇవ్వటం అర్ధరాత్రి బెడ్రూమ్ కి రమ్మంటాం ఇవన్నీ గుర్తు చేసుకుంటుంటే రేరే రే చంద్రు వీటన్నిటికీ కారణం స్వాతి అని తెలుసు కదా తెలియదురా అది నువ్వు నమ్ము నేను తను నాతో చేసిన ఛాలెంజ్ నాకు ఇంకా గుర్తుంది నేను ఎంత దూరం వెళ్ళినా నా అంతు చూస్తానంది తను నాతో చెప్పిన క్షమాపణ నాటకం నీతో చేస్తున్న కాపురం కాపురం అంటే పిచ్చివాగుడు నువ్వు అంటే అరవింద్కి ప్రాణం అందుకే నువ్వేం ఎదురు మాట్లాడు అందుచేత వాడి భార్యను నోటుకొచ్చినట్టు తిడతావా నీకేమన్నా పిచ్చి పట్టిందా పిచ్చి పట్టింది నాకు కాదు మీ ఇద్దరికి చంద్రు నేను చెప్పేది అర్థం చేసుకురా నువ్వే నీ భార్యని బాగా అర్థం చేసుకోవాలి నా మీద పక్క తీర్చుకోవడానికి మరొకరిని తన బెడ్రూమ్ కూడా రమ్మడానికి వెనకాడుతుంది భార్య చూపించు అన్నయ్యా మిమ్మల్ని చూడటానికి ఓ ముఖ్యమైన వ్యక్తి వచ్చాడు లోపల చేస్తున్నావు త్వరగా ఏంట్రా అక్కడే నుంచు లోపలరా అన్నయ్య ఒక్క నిమిషం ఏ చంద్రు ఇంకా ఏంటి ఆలోచిస్తున్నా వచ్చి అన్నయ్య సారీ చెప్పు ఏయ్ వాడు నా సారీ చెప్పడం ఏంటి నేనే వాడికి సారీ చెప్పాలి లేదు అరవింద్ తప్పంత నాదే ఏమైనా నేను అలా మాట్లాడి ఉండకూడదు నన్ను క్షమించు రే ఊరుకోరా నువ్వేదో ఆవేశంతో మాట్లాడేవని నీ షర్ట్ పట్టుకున్నావు దానికి ఎందుకు అంత గొడవ ఐఎమ్ సారీ మా చూసావా నేను పెట్టిన నిప్పు గుప్ నువ్వు ఒరేయ్ అంటుకుందో దరిద్రుడా ఇదంతా నీ వల్ల జరిగిందా ఇప్పుడు ఏమైనా పిల్లకి ఉంటే రెండో రోజు పాలు మూడో రోజు చిన్న కర్మ చచ్చిపోయినా ఏంటి బ్రతికే ఉందగా ఎందుకు అలాగించుకుంటారా దొంగ రాష్ట్రం ఇక ముందు ఇలాంటిది ఎంత జరిగిందంటే కన్న కొడుకని కూడా చూడడం జాగ్రత్త అమృతం ఏం చెయ్యద్రా కావాలంటే ఆ చంద్రుగాడిని ఇంట్లోంచి వెళ్ళగొట్టడానికి ఏం చేయాలో వచ్చేయి చాలు ఈ ఇంట్లో నుంచే కాదమ్మా ఈ లోకం నుంచే పంపిస్తా రేపు జరగబోయే ఎడ్ల పందాల్లో పెట్టాను వాడికి స్పాట్